రండి దొరబాబు గారు రండి నీ నాటకాలు చీటింగ్లు అన్ని తెలిసిపోయాయి వాడివైపు చూస్తే వాడేం చెప్తాడు నన్ను అడుగు నేను చెప్తాను వీడిని మొగుడని మీ నాన్న కాబోయే అల్లుడని మాకు పరిచయం చేసి నీతో సరసాలు ఆడుకుంటూ ఇంట్లో వాళ్ళందరినీ యదవని చేసి ఆడుకున్నాడు నీ లక్కీ లవర్ అది నాకు మొదటి నుంచి డౌటే నెత్తి నోరు బాదుకున్నా వింటే నా వీళ్ళు అసలు ఇదంతా ఎందుకు చేశాడు తెలుసా నీకు మతి మరుపు మైండ్ డైవర్షన్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేనంత మతి మరుపు మనుషుల్ని కూడా మర్చిపోతాడు మర్చిపోయిన ప్రతిసారి ఏదో ఒక సాగు చెప్పి తప్పించుకున్నాడు అది చూసాడేదో గొప్పోడని నువ్వు పడిపోయావు ఎక్కడ వీడి మతిమరుపు బయటపడి నువ్వు ప్రేమించవేమోనని భయంతో సమాజం తొక్క తోటకోరని అడ్డమైన బద్దాలు చెప్పి నిన్ను పడగొట్టాడు వీడికి మతిమరుపు ఏ రేంజ్ లో ఉందో ఫుల్గా ఎక్స్పీరియన్స్ ఉన్న ఏకైక వ్యక్తి మీ నాన్న చెప్పండి అంకుల్ ఎవరికో బ్లడ్ పోయి మర్చిపోయి నీ ఇచ్చాడు దాంతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసావు ఆ ఫ్రెండ్షిప్ను అర్థం పెట్టుకుని నిన్ను ప్రేమలో దింపి పెళ్లి దాకా తీసుకొచ్చాడు ఎక్కడ అంకుల్ రిజెక్ట్ చేస్తాడో అన్న భయంతో నీతోనే రికమెండ్ చేయించుకొని పనిలో జాయిన్ అయ్యాడు ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకో వీటి బాగోతం మొత్తం తెలుస్తుంది మీరు ఊహించండి ఏదో జరగబోతుంది ఏంటి అందరు కలిసి శ్రీశైలం టెంపుల్కి ఆ లేదండి ఆ పేరు చెప్పి ఎక్కడికో తీసుకెళ్లాడు అటు తిప్పి ఇటు తిప్పి దారి మర్చిపోయి శివుడు శివరాత్రిని కబులు చెప్పి తీసుకొచ్చాడు వీటితో గనక నీకు పెళ్ళేరే ఫనీ ఎక్కడికన్నా వెళ్తే అక్కడ రోడ్డు మీద మర్చిపోయి వచ్చేస్తాడు ఏం ఏం చేద్దాం వచ్చేస్తాడే ఓ వారం రోజులు మన మంజోలి రాడు చెప్పినందు ఏం చేద్దాం చెప్పు అతను చెప్పింది నిజమేనా వినే బాబా వదిలేవాడు చెప్పేసావా నీ నోట్లేదు ఆగి అమ్మా ఆకలాస్తుంది అన్నం పెట్టు ఏముండవు పప్పు పప్పుచారు నా ప్రేమను మర్చిపోవాలని ప్రేమగా ఉండవమ్మా కోహ్మ చీ కొట్టిన తిన్నానంటే కదమ్మా కనీసం ఆఖరి ముద్దయ్యే తను మర్చిపోతాను మర్చిపోతా నాకు దేవుడి ఇచ్చిన వరం ఉంది కదా ఇన్ ఇన్బిల్డ్ మతి మరుపు సూపర్ షార్ట్ రోహిత్ శర్మ సెంచరీ చేస్తాడా ఈ మ్యాచ్ గెలిస్తే సెమీఫైనల్స్ వెళ్ళిపోయినట్టేగా రెండే అవల్ల కాదు అమ్మా మర్చిపోకూడదు అనుకున్నాను మర్చిపోతున్నా మర్చిపోదాం అనుకున్నాను మర్చిపోలేకపోతున్నా జీవితంలో ఎప్పుడు మచ్చిమరపు నాకు ప్రాబ్లం అని అనిపించలేదమ్మా అమ్మా నేను పత్తిమరపు ఉండే కానీ మోస కానీ కానమ్మా నా ప్రాబ్లం కవర్ చేసుకోవడానికి అబద్ధాలు కానీ నా ప్రేమే అబద్ధం అంటే లోపలేదో ఒక పెయిన్మా భరించలేనంత పెయిన్ చచ్చి అంతవరకు నేను చచ్చిన మర్చిపోడానికి గట్టిగా అర్చి చెప్పాలని ఉందమ్మా కానీ నమ్మదే ఎలా దీనికి ప్రాబ్లం ఉంటే ఇది ఏం చేసిందమ్మా ఒక మనిషిలో చిన్న లోపం ఉంటే వాడు ప్రేమిస్తాను పనికిరాడా నువ్వే కరెక్ట్ నానా నువ్వే కరెక్ట్ నేను అసలు ప్రేమించకుండా ఉండుంటే ఒక అమ్మాయి ఈరోజు నా వాళ్ళకి బాధపడు ఉండేది కాదు తప్పు చేశా తప్పు చేశా నాన్న ఈ ఫ్రూట్స్ అయినా తినరా ప్లీజ్ మా ఒరే ఎన్ని రోజులు ఇలా ఉంటా అమ్మా నమస్కారం అమ్మా ఏరి ఆంజనేయులు గారు సార్ నమస్కారం రండి సార్ ఒక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను ఏంటి బాబు హౌ యూ డూయింగ్ అలా ఆశ్చర్యంగా చూస్తున్నారేంటి గుడ్ న్యూస్ ఏంటంటే మా అమ్మాయికి పెళ్లి పెట్టుకున్నాం నేను పిలవకపోయినా ఎలాగో నీకు తెలుస్తుంది అవును ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోతుంటే ఏ ప్రేమికుడు ఖాళీగా కూర్చోడు అవునా కాదా పెళ్లి చెడగొట్టి పిల్లల్ని తీసుకెళ్లిపోయే కార్యక్రమం పెట్టుకోకుండా ముందు జాగ్రత్తగా ఓ మాట చెప్దామనొచ్చా వారం రోజుల నుంచి మనిషి మనిషిగా లేడు ఇంకా మీ మాటలతో మీరు చెప్పాల్సింది చెప్పారు కదా వీడి వల్ల మీ అమ్మాయి పెళ్లికి ఎలాంటి నష్టం రాదు నేనేదో కావాలని వీళ్ళిద్దరిని విడగొట్టి ఈ పెళ్లి చేస్తున్నట్టు మాట్లాడుతున్నారేంటి సార్ నందనకి ఇతనంటే ఇష్టం లేదు నేను ఇష్టపూర్వకంగా ఈ పెళ్లి చేసుకుంటున్నా నాన్న అని చెప్పింది నాతో ఇదిగో తాంబూలాలు తీసుకో ఏమ్మా తీసుకోనా మళ్ళీ తర్వాత ఇష్టం అలా అనద్దు నీకు వీడినిచ్చి పెళ్లి చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు నా కల్లుడంటే వాడే లక్కీ వాడు నీ మీద చూపించిన ప్రేమకు ఫిదా అయిపోయి అభిమానం అయిపోయానమ్మా అంకల్ ఒక్క నిమిషమే మాట్లాడుతున్నాను కదా ఇది తండ్రి కూతురు మధ్య జరుగుతున్న డిస్కషన్ తనకి కరెక్ట్ భర్తని తీసుకురావాలని ఓ తండ్రి పడే తపన తనకి తెలియాలి కదా ప్లీజ్ డోంట్ ఇంటర్ఫేర్ ప్లీజ్ నువ్వు వాడిలో ఏం చూసి ప్రేమించావో నాకు తెలీదు కానీ నిన్ను మాత్రం అణు అణువు చూశాను మా వాటిలో నువ్వు చూడలేని ప్రేమ నేను చూసిన ప్రేమ ఏంటో తెలుసా మొట్టమొదట హాస్పిటల్ ఐ లవ్ యూ చెప్పినప్పుడే వాడిని చూశా నాకు పరిచయమైన వాడే నిన్నెలా ప్రేమించాడో అని అర్థం కాదు వదిలికి చేసిన హెల్ప్ కి కొన్ని రోజులు స్టడీ చేసి ఒక వ్యక్తి మీద ఒపీనియన్ కి రావడం మంచిదని నీతో అతన్ని కలవమని చెప్పారు ఆ రోజు బోట్ పాయింట్ దగ్గర మన గురించి వెయిట్ చేస్తూ కూర్చున్న తను నన్ను చూసి పక్కనే ఉన్న పాపని వదిలి వెళ్ళిపోయేసరికి అతని మైండ్ డైవర్షన్ ఎలా ఉందో గమనించా తర్వాత నన్ను ఫేస్ చేయలేక ఫ్రెండ్ ని కల్పించినప్పుడు ఎన్నాళ్ళు ఇలా మేనేజ్ చేస్తాడో అని అనుపున కానీ వాడికి జీవితం మీద ఒక అవగాహన ఉంది చేయడానికి ఒక పని బ్రతకడానికి ఒకసారి రేమిజను సార్ అని చెప్పినప్పుడు వాడిలో నన్ను నేను చూసుకున్నా నీకు జ్వరం అంటే వాళ్ళ అమ్మకు బాలేదని నిన్ను వాళ్ళ అమ్మతో పోల్చినప్పుడే నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో అని అంచనా వేశా ఎవరు డైవర్ట్ చేసినా అలా డైవర్ట్ అయిపోయేవాడు నీ విషయంలో మాత్రం మర్చిపోకుండా నీ దగ్గరికి వచ్చేసరికి వాడి మతిమరుపుకి మందు నీ ప్రేమే అని అనుకుంది ఇంట్లో అందరూ వాడి గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే నీకు కరెక్ట్ భర్త వాడే అని అనిపించి అల్లుడి హోదా ఇచ్చి నవ్వుకుంటూ అక్కడిని చెల్లిపోయా నిన్ను ఇంత బాగా చూసుకునే భర్తని ఈ జన్మకైతే నేను తీసుకురాలేనమ్మా నా మతిమర్ పర్సన్ ఇంతెందుకు గుర్తు పెట్టుకుంటాడు రేపు ఫ్యూచర్ లో మర్చిపోతే అని ఒక డౌట్ ని మనసులో రావచ్చమ్మా ఎక్కడ నిన్ను మర్చిపోతాను అని భయంతో ఎక్కువగా గుర్తు పెట్టుకుని గుండె నిండా నింపేసుకున్నాడమ్మా వాడు నిన్ను సారీ అంకుల్ చాలా బాగా మాట్లాడారు ఇన్ ఇన్ఫ్యాక్ట్ చాలా ఎక్కువ మాట్లాడారా మీరు గొప్ప సైంటిస్ట్ ఉండొచ్చు కానీ కళ్ళ ముందే చీట్ చేసిన వాడికి కన్న కూతుర్ని కట్టబెట్టడానికి మాక్సిమం కృషి చేస్తున్నారు చేయండి వాడికేసి పెళ్లి చేయండి మీ కూతురు గొంతుకోయండి వాటి మతిమరుపు నువ్వు బలీతగానే చంపలేసుకోడి నేను తప్పు చేశానని సరే బాబు తీసుకెళ్ళి పెళ్లి చేసుకో పన్నెండున్నరకి మంచి ముహూర్తం ఉంది మియాపూర్ వెంకటేశ్వర స్వామి గుడి నా సెంటిమెంట్ టెంపుల్ ఫోన్ చేసి చెప్తాను మా అమ్మాయి వస్తుంది పెళ్లి చేయండి కానీ నువ్వు తాళి కట్టే ఒక్క క్షణం ముందైనా వాడొచ్చి నీ మక్కలేరు కదా దీన్ని చేపట్టుకోకపోతే నీ కాన్ఫిడెన్స్ నచ్చింది చెప్పిన ముహూర్తానికి దీని మెల్లో తాళి ఇంటి ఇంటికల్లుడుగా నీ గుమ్మ ముందు నిలబడతా నీకు కూడా లక్కి మీద చిన్న డౌట్ ఉన్నాయి దెబ్బతో క్లియర్ అయిపోతుంది వెళ్ళు